చాచి పిలుస్తా ఉంటున్నాడు. ఆయన ప్రేమమయుడుగాను, ప్రేమమూర్తిగాను ఆయన పరలోక రాజ్యము తీసుకెళ్ళడానికి లోకమంతా కూడా ఆయన ప్రేమిస్తా ఉంటున్నాడు. లోకములో ఉన్న ప్రతి దానిని కూడా ఆయన ప్రేమిస్తా ఉంటున్నాడు. ప్రతి మనుషుల్ని కూడా ఆయన ప్రేమిస్తా ఉంటున్నాడు. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునై ఉన్నాను, నా ద్వారానే తప్ప ఎవరు కూడా పరలోక రాజ్యంలోనికి ప్రవేశింపలేరని, పరలోక రాజ్యంలోనికి రాలేరని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సెలవిస్తా ఉంటున్నాడు. అందుకే నా ప్రియమైన స్నేహితుడా, మానవునికి ఒక రక్తం అవసరమై ఉంటున్నది. అది ఏ రక్తం అని చూసినప్పుడు ఒక పరమాత్ముని రక్తము మానవునికి అవసరమైనట్టున్నది. ఈ లోకంలో మానవుని కొరకు ఎవరు రక్తం కార్చారని చూసినప్పుడు మానవుని కొరకు ఎవరు కూడా ఈ లోకంలో రక్తము కార్వలేదు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మానవాళి కొరకు ఆయన రక్తమును కార్చిన దేవుడుగా ఉంటున్నాడు. అందుకే ఒక పరమాత్ముడు లోకానికి వచ్చి రక్తం కార్చాలి. ఆయన ఎవరని చూసినప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే ఈ లోకానికి వచ్చి రక్తం కార్చుంటున్నారు. మానవుడు చేతులతో చేసిన పాపాల కొరకై యేసుక్రీస్తు వారి యొక్క చేతుల ద్వారా రక్తం కార్చుంటున్నాడు.
ఎటు ఇంటికి వస్తావు ఇప్పుడు మళ్ళీ వస్తావు. ఇంటికాడ ఉంటా, మీరు వస్తారా?
మానవుడు కాళ్ళతో పరివర్తి చేసిన పాపాల కొరకై ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కాళ్లకు గాయములు.
ఎట్లా పోవచ్చు మరి ఇంటికి? బస్ ఈడనే ఉంటుంది, పోయేది. మరి ఎట్లా పోతావు నడుచుకుంటూ?
మానవుని హృదయము ఘోరమైనది, మోసకరమైనది కాబట్టి హృదయం ద్వారా చేసిన పాపాల కొరకు యేసు ప్రభు వారి యొక్క హృదయంలో బల్లెపోటు, ఇవన్నీ కూడా మానవుడు తలపులతో చేసిన పాపాల కొరకు యేసుక్రీస్తు వారి యొక్క తలకు ముళ్ళ కిరీటం, ఇవన్నీ కూడా ఎవరి కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ విధంగా చనిపోయారంటే మానవాళి కొరకు ఆయన రక్తమును కార్చిన దేవుడుగా ఉంటున్నాడు. మానవాళి కొరకు ఆయన రక్తమును కార్చి తన గాయపడిన స్థలాన్ని చాచి పిలుస్తా ఉంటున్నాడు. ఓ నా ప్రియమైన స్నేహితుడా, నువ్వు కష్టంలో ఉన్నావా? నువ్వు బాధలో ఉన్నావా? నువ్వు వేదనలో ఉన్నావా? నువ్వు ఎటువంటి పరిస్థితిలో ఉన్నావు?
హలో
అయితే నువ్వు నా దగ్గరికి రా.
అన్నయ్య,
నువ్వు నా దగ్గరికి వచ్చినట్టయితే నీ పాపములను క్షమించి వేస్తాను, నీకు సమాధానాన్ని ఇస్తాను, నీకు ప్రేమనిస్తాను, నీకెంతో నెమ్మదినిస్తానని ప్రేమ కలిగిన యేసు నిన్ను పిలుస్తా ఉంటున్నాడు.
నేను ఇంటికి వస్తాను, కట్ చేయి.
నా ప్రేమైన స్నేహితుడా, నేను కూడా ఒకప్పుడు లోకములో పాపంతో, శాపంతో, బాధలో, వేదనలో ఉన్నప్పుడు 1994 మే నెలలో ప్రభు యేసుక్రీస్తు వారు తన గాయపడిన చాచి నన్ను పిలిచి ఓదార్చి నా పాపలను క్షమించి వేశాడు. అందుకే నా ప్రియమైన స్నేహితుడా, ఆలోచించు. ఉన్న చోటున, ఉన్న పాటున ఒకవేళ నువ్వు ఏ సమస్యతో ఉన్నట్టయితే నువ్వు అక్కడే ఉండి, ప్రభా నా పాపలు క్షమించు, ప్రభా నా సమస్యను పరిష్కరించాలని ప్రార్థించినట్టయితే యేసుక్రీస్తు వారు నిన్ను ఆయన శాంతి, సమాధానం, నెమ్మది ఇవ్వడానికి ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతూ ఉంటున్నాడు. కాబట్టి నా ప్రియమైన స్నేహితుడు, ఆలోచించు.
ఈ యొక్క సమయం పోతే మళ్ళీ మనకు సమయం దొరకదు. ఈ లోకంలో ఎంతో మంది నశించిపోతుంటున్నారు, ఎంతో మంది కనబడకుండా పోతుంటున్నారు. అయితే మనం ఉన్నామంటే అది దేవుని కృపే. అందుకే ఆయన నిన్ను పిలుస్తా ఉంటున్నాడు. బైబిల్ చెప్తా ఉంటున్నది, యేసు క్రీస్తు, యేసు క్రీస్తు అందరికీ దేవుడు అని చెప్తా ఉంటున్నాడు. ఒకవేళ నువ్వు అది వాళ్ళ దేవుడు, వీళ్ళ దేవుడు, మా దేవుడు కాదనుకున్నట్లయితే మోసపోతావు. యేసు క్రీస్తు అందరికీ ప్రభు అని బైబిల్ చెప్తా ఉంటున్నది. అందుకే ఆయన గాయపడిన హస్తాలను చాచి పిలుస్తా ఉంటున్నాడు, నీకు నెమ్మది ఇవ్వడానికి, నీ సమాధానం ఇవ్వడానికి, నీకు ప్రేమనివ్వడానికి. కాబట్టి నా ప్రియమైన స్నేహితుడా, దేవుడు ప్రేమామూర్తి, ఆయన నిన్ను పిలుస్తా ఉంటున్నాడు. ఆయన దగ్గరికి రా, వచ్చినట్టయితే ఆయన నీకు సమాధానాన్ని ఇస్తాడు. అందుకే బైబిల్ చెప్తా ఉంటున్నది, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారా తప్ప ఎవరు కూడా పరలోక రాజ్యానికి రాలేరని ప్రభు చెప్తా ఉంటున్నాడు. దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు అని బైబిల్ చెప్తా ఉంటున్నాడు. కాబట్టి నా ప్రియమైన స్నేహితుడా, ఇలా చెప్పుకుంటూ వెళ్ళాలంటే అనేక విషయములు, చాలా విషయాలు మీకు చెప్పవచ్చు, కానీ సమయం లేదు. కొద్ది సమయం ఉన్నందున మీకు కొన్ని మాటలు మేము తెలియపరుస్తూ ఉంటున్నాం. మా దగ్గర కొన్ని చిన్న చిన్న బైబిల్స్, కరపత్రికలు, పుస్తకములు అనేకములు ఉంటున్నాయి. తీసుకొనండి, చదవండి, గ్రహించండి. ఇక్కడ మీకు అందులో అనేకమైన విషయాలు తెలియపరచబడతాయి. మేము ఇక్కడే పత్తిపాకలో గవర్నమెంట్ స్కూల్ వెనకాల హై స్కూల్ ఆరాధన మందిరము ప్రతి ఆదివారం 9:30 గంటలకు అక్కడ ఆరాధన జరుగుతూ ఉంటున్నది. వచ్చినట్టయితే మీరు అనేక విషయాలు ఇక్కడే, అదేవిధంగా రజాలపేటలో కూడా మందిరం ఉంది, ఇక్కడ కూడా ప్రార్థన జరుగుతూ ఉంటున్నది. మీరు రావచ్చు, దేవుని మాటలు వినొచ్చు. దేవుడు మిమ్మల్ని ప్రేమతో పిలుస్తూ ఉంటున్నాడు. దేవుడి మాటలను దీవించును గాక. ఆమేన్.
మా ప్రేమ గల తండ్రి, జీవంగల నాయనా, మీ పాదాలకు వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం దేవా. మీ దాసుని ద్వారా ప్రభా వినిపించిన మాటలు ప్రభా అనేకుల హృదయాల్లో ఫలింప సాయం దయచేయి ప్రభా. అనేకులు నిజమైన దేవుడు అని తెలుసుకుంటట్టుగా వారి ఆత్మీయ నేత్రాలు తెరు, వారి మనసు తెరు, వారి హృదయాలు తెరు ప్రభా. ఈ గ్రామాన్ని మీరు దర్శించండి, మీ రెక్కల కింద దాచి ఉంచండి ప్రభా. నీ పాదాలకు వందనములు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ దయా కనికరం జాలి మా మీద కుమ్మరించు, మీ రెక్కల కింద దాచి ఉంచు. ముందున్న సమయం అంతా కూడా దీవెనకరంగా సాయం దయచేయి. వెళ్తుండగా మీ సన్నిధి మాతో ఉంచమని మీ దయగల హస్తాలకు అప్పగించుకుంటూ మా రక్షకుడు యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.